మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడవ వచనములో ప్రభువైన యేసుక్రీస్తు వారు జనసమూహమునకు, ప్రజలకును, తన చుట్టూ ఉన్న శిష్యులకును కొండ ఎక్కి ఇలాగ బోధింపసాగుతున్నారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనత్వం కలిగిన వారంగా మనం ఉండాలి. తగ్గింపు స్వభావం, నీతి న్యాయములు కలిగి ఓర్పుతో మనం జీవించాలి, నడుచుకోవాలి. అపొస్తలుడైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి ఇలా బోధించాడు. ఎనిమిదో అధ్యాయం, రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో, క్రీస్తు మీలో ఉన్నట్లయితే మీ శరీరము పాప విషయమై మృతమైంది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. మన యొక్క ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయము ఏడు నుంచి పది వచనాలకు మనం చూసినట్లయితే, దావీదు మహారాజు యొక్క కుమారుడు సొలొమోను రాజుగా అభిషేకించబడ్డప్పుడు తండ్రి అయిన దేవుని ఎదుట మోకాళ్ళొంగి ప్రార్థన చేస్తున్నాడు. ఇంత గొప్పదైన నీ జనసమూహమునకు న్యాయము నీతి కలిగి పరిపాలించుటకు నాకు బుద్ధి జ్ఞానం దయచేయమని సొలొమోను రాజు దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి, ఐశ్వర్యమైనను ఘనతైనను నువ్వు అడగలేదు, అయినను ఇవన్నీ నీకు అనుగ్రహింపజేస్తున్నాను. మంచి పేరు, ఐశ్వర్యము, ఘనతయు, దీర్ఘాయువును నీకు ఇస్తాను, సమస్తమును నీకు అనుగ్రహింపజేస్తున్నాను. ఇట్టి పరిపాలనలో ఎవరికి లేని ఆ ధన్యత నీకు ఇస్తున్నానని ఆ ఘనత సొలొమోనుకు అనుగ్రహించబడింది. ఎంత దీనత్వం కలిగి దేవుని ఎదుట నడుచుకోవటం ప్రారంభించాడు. ఆత్మ విషయమై మనం దీనులైన వారంగా మనం ఉండాలి. ధన్యులు అన్ని సమృద్ధి కలిగిన వారిని ధన్యులు అంటారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తనలు నూట అధ్యాయంలో మనం చూసినట్లయితే, దివారాత్రము ఆయన ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవారు ధన్యుడు. లూకా సువార్తల్లో ప్రభు యేసుక్రీస్తు అంటారు, బీదులైన మీరు ధన్యులు.
కనుక పరలోక రాజ్యము వారిది. ఇలాగా ధన్యులము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సొలొమోను రాజు సొలొమోను రాజు ధన్యుడు. నీతి న్యాయం కలిగి దేవుని ఎదుట నడుచుకోవడానికి సిద్ధపడుతున్నాడు. బుద్ధి జ్ఞానం దయచేయమని దేవుని ఎదుట అడుగుతున్నాడు. మనం కూడా అట్టి సిద్ధపాటు కలిగిన వారంగా మనం ఉండాలి. మనకు యెషయా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయము ఏడో వచనంలో మనకి ఈ విధంగా దేవుని యొక్క మాటలు తెలియజేస్తున్నవి. నీతి న్యాయం కలిగిన రాజ్యము స్థిరపరచుటకు, రాజ్య పరిపాలన చేయుటకు దావీదు సింహాసనమును ఆయన అనుగ్రహింపజేసినాడు. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చినాడు అని యెషయా గ్రంథం మనకు ప్రవచన గ్రంథముగా మనకు దేవుని యొక్క వాగ్దానము ప్రవచనం మనకు రిలీజ్ అయ్యి అనుగ్రహించబడింది. కనుక దేవుని బిడ్డలమైన మనము నీతి న్యాయం కలిగిన రాజ్యాన్ని మన ఎరిగిన వారంగా పరిపాలించేవారుగా మనం ఉండాలి. నీతి న్యాయం కలిగిన రాజ్యమే మనలను పరలోక రాజ్యంలోకి నడిపిస్తుంది. పరలోక రాజ్యము వారిది. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క దూతలు ఈ తెల్లని వస్త్రములు ధరించుకున్న ఈ పెద్దలు ఎవరు అని అడుగుతున్నప్పుడు, దేవుని యొక్క సింహాసనం మీద కూర్చొని ఉన్న ఈ పెద్దలు ఎవరు అని అడుగుతున్నప్పుడు దేవుని యొక్క దూతలు అంటున్నారు, మీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను తెలుపు చేసుకున్న వాళ్ళు, వీరికి ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, దేవుడే వారి ప్రతి బాష్ప బిందును తుడుచున్నాడని దేవుని యొక్క సింహాసనం మీద వారు కూర్చున్నారు. పరలోక రాజ్యం నిజంగా వారసులుగా ఉన్నారు. మనం పరలోక రాజ్యానికి వారసులంగా ఉన్నామా? పరలోక రాజ్యాంలోకి మనం చేరగలుగుతామా? ఆ ప్రభు వచ్చే రాకడలో మనం నిలబడతామా? మనం మనం పరీక్షించుకొని నువ్వు ఏ విషయంలో సిద్ధపడగలిగి ఉన్నావు ధైర్యముతో నువ్వు ఒప్పుకో, నిరీక్షణ కలిగి ఉండు. నువ్వు ఒప్పుకున్న దాన్ని రూట్గా చేసినట్లయితే దాన్ని బట్టి దేవుడు నీకు సొలొమోనుకు ఎలాంటి గొప్ప ఐశ్వర్యం ఘనత ఇచ్చాడో అంత గొప్ప మరి ఈవులను దేవుడు నీకు అనుగ్రహం చేస్తాడు. నువ్వు ధన్యుడవు. అట్టి కృప నీకు మనందరికీ దయచేయను గాక. ఆమేన్, ఆమేన్.